Back. Rayalaseema university నాలుగవ స్నాతకోత్సవం ఈ నెల పన్నెండున జరగనుంది. ఈ కార్యక్రమానికి గవర్నర్ అబ్దుల్ నజీర్, మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. రెండు వందల ఎనభై మూడు మందికి పీహెచ్డీ పట్టాలు, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మందికి పీజీ పట్టాలు, పదిహేడు వేల రెండు వందల ఇరవై నాలుగు మందికి డిగ్రీ ప్రొఫెషనల్ కోర్సుల పట్టాలు ప్రదానం చేయనున్నారు. A M Green Chief Technology Officer, Executive Vice President Doctor S S V Ram కుమార్కు varsity గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేయనున్నట్లు వీసీ వెంకట బసవరావు తెలిపారు. యూనివర్సిటీ వీసీతో మా ప్రతినిధి Prasad face to face.
Rayalaseema university నాలుగవ స్నాతకోత్సవం సందర్భంగా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? గవర్నర్ రాబోతున్న సందర్భంలో ఏ ఎంతసేపు ఇక్కడ గవర్నర్ ఉండబోతున్న పూర్తి సమాచారం రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలరు వెంకట బసవరాజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, పన్నెండవ తేదీన స్నాతకోత్సవం జరుగుతుంది, దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి?
పన్నెండవ తారీఖున మన నా రాయలసీమ యూనివర్సిటీ నాలుగవ స్నాతకోత్సవం జరుగుతుందండి. దానికి ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. సో కా దీనికి మాకు గౌరవనీయ ఛాన్సలర్ గారు మరియు గవర్నర్ అయినటువంటి శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు సో ఆ రోజు వస్తానికి సమ్మతి తెలిపారు. సో ఆ సందర్భంగా మేము కూడా దానికి తగ్గట్టు వాళ్ళకి కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అయితే ఆ రోజున సారు వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్ ఇక్కడ ఉంటారు. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో కూడా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మందికి గోల్డ్ మెడల్స్ ప్రదానం చేస్తారు. సో మిగతా కార్యక్రమం అంతా కూడా సబాబుగానే జరుగుతుంది.
ఎంతమందికి ఈ మొత్తం పట్టాలు ఇవ్వబోతున్నారు? దీనికి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు రాబోతున్నాడు. ఎలాంటి ఈ వాళ్ళకి ఏమైనా దృష్టి, అంటే విద్యార్థులకు సంబంధించి ఎలాంటి దృష్టి తీసుకువెళ్ళే అవకాశాలు ఉన్నాయి?
నారా లోకేష్ గారు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి గారు కూడా ఆ రోజు వస్తానికి మరి ఇంకా ఖరారు కాలేదు, కానీ వస్తారని మేమందరం కూడా ఆ ఉద్దేశంతో ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ రోజున మరి చైర్మన్ గారు అయినటువంటి A P S C H E, A P State Council for Higher Education chairman గారు అయినటువంటి ప్రొఫెసర్ కె మధుమూర్తి గారు కూడా వస్తున్నారు. అలాగే గౌరవ డాక్టరేటు మేము డాక్టర్ ఎస్ఎస్వి రామకుమార్, అతను Chief Tech Technology Officer and Executive Vice President of A M Green, a company promoted by Greenko, వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా వస్తున్నారు కాబట్టి ఏర్పాట్లు చేశాము. అలాగే విద్యార్థులకి విద్యార్థినులకి తగిన ఏర్పాట్లు కూడా చేశాము. ఈ కాన్వకేషన్లో మొత్తము డెబ్బై ఐదు గోల్డ్ మెడల్స్ మరియు పిహెచ్డీస్ వచ్చి ఒక వన్ థర్టీ సెవెన్ వరకు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఈ మన పీజీలో కానీ P G degrees two thirty eight వరకు ఉన్నాయి. అట్లాగే మిగతా డిగ్రీస్ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నవి. సో మొత్తము ఆ రోజు అందరికీ కూడా ప్రదానం చేయటం జరుగుతుంది.
పన్నెండవ తేదీ జరగబోయేటువంటి స్నాతకోత్సవానికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో T G Prasad, ten T V, Rayalaseema university నుండి.